Hi yes, welcome to మన ఛానల్ శివాన్ మాస్ట్రో వీల్స్కి. గుజరాత్లోని సూరత్లోని ఈ ప్లేస్ శ్యామ్ మందిర్ అనే ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం పాలరాతితో చేసిన గుడి ఇదైతే. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే ఈ సర్కిల్ చూడండి, ఫ్లూట్ పట్టుకున్న కృష్ణుని చేతులుగా. చాలా హ్యాపీ ఈ ప్లేస్లోకి మేము వచ్చేసినందుకు. ఆ సర్కిల్ అయితే చూడండి అదిరిపోలా. అక్కడ ఫ్లాట్, కృష్ణ ఫ్లూటు. ఇక ఇటువైపు అయితే ఉన్నది పేరు మర్చిపోయినాను, శ్యామ్ మందిర్, రాధే శ్యామ్, శ్యామ్ మందిరు వితౌట్ పొల్యూషన్ వచ్చేసాం. సర్కిల్లోని టెంపుల్ అయితే నాలుగు గంటలకు తెరుస్తారు. ప్రెజెంట్ టైము నాలుగు గంటలకైతే తెరుస్తారు. మొత్తం పాల రాతితో నిర్మించమైంది తగ్గింది, భలే ఉంది. శ్యామ్ మందిర్, రాధే శ్యామ్. చూస్తే లోపల కలశం అందుకో భలే ఉంది. కావంటే ఇంకా చూద్దాం మరి, నాలుగు వరకు ఈ ప్లేస్లో ఉంటే లోపలికి ఫోన్లు అలౌడ్ ఉండవు నాకు తెలిసి. మెట్రో అనేది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ప్రతి సిటీలో మెట్రో పడితేనే దూసుకు వెళ్ళిపోతూ ఉండొచ్చు. సూరత్కే బాయ్ బాయ్ చెప్తూ ఉన్నాము. విద్యా నిలయం స్కూలు. తినాలనుకునేటివి చాలానే ఉన్నాయి. ఇడ్లీ దోశ తినాలనుకున్నాను, ఇడ్లీ అయితే అక్కడ తిన్నాను. ఇక దోశ అంటే ఎక్కడైనా తినొచ్చులే, కానీ లస్సీ తాగాలనుకున్నాను. చార్మినార్ దా చార్మినార్ దగ్గర ఒక అన్న తీపిచ్చారు, అదేను మళ్ళీ తర్వాత అయితే తాగలేదు, తాగాలనిపించింది. నెక్స్ట్ అయితే నెక్స్ట్ చెప్తాను. ఫ్లైఓవర్ పైన పోతా ఉన్నాను. బిల్డింగ్లు చూడండి పక్కన, నాకు అటు చూస్తేనే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఎంత కిందకి ఉన్నాయో కొడక. ట్రాఫిక్ చూస్తే చెవులు మారుమోగిపోయినాయి. అమ్మా వద్దురా బాబు ఈ టౌన్లకి ఈ సిటీలకి దండం, ఇంక ఫ్యూచర్లో పోను అసలుకి ఏ టౌన్కి ఏ సిటీకి. ఈ సూరత్కు దండంరా బాబు దండము. సైక్లింగ్ ట్రాక్ అనేది ఆ పక్కన ఉండదు, అదే మధ్యలో కడ్డీలు ఉంటాయి కాబట్టి నేను ఇట్ట పోతా ఉన్నాను. సైక్లింగ్ ట్రాకే అది.
సైక్లింగ్ కోసం వేసిన ట్రాక్లేకే వచ్చేసాను. మరి ఆడ ఎవరో అడ్డం ఉన్నట్టుండారు, నాకైతే సంబంధం లేదయ్యా, నేను పోతున్నాను. ఆ పక్కన మూసేసినారు, దారి ఉండదో తెలీదో, తెలియకుండానే వచ్చేస్తా ఉన్నాను నేనేమో. మరి చూద్దాం. ఆడ సూరత్ నుంచి బయటికి పోదాం అనుకుంటే కాదే అసలుకే. ఎంటర్ అయ్యేటప్పుడేమో పది నిమిషాలకి ఎంటర్ అయిపోయినాను. ఇప్పుడేమో నేషనల్ హైవే మళ్ళీ అదే ఫార్టీ ఎయిట్ పైకే పోదాం అనుకుంటే సుమారుగా పది పదహైదు సిగ్నల్లు వచ్చినాయి బా. ఆ నుంచే ఏది శ్యామ్ మందిర్ నుంచే డైరెక్ట్ ఇంకా నేషనల్ హైవేకే పైకి రూట్ పెట్టినాను, అన్ని సిగ్నల్లు వచ్చినాయి. ఇవే అయితే ఇప్పట్లో వచ్చేలా లేదో, ఇదేదో కనిపించింది అయ్యా కాస్త వింతగా, హెవెన్ టు ఎర్త్ అంట. మరి ఆడేముండదో, ఎడైతే నీళ్ళు సఫాయిగా పోతా ఉన్నాయి. వారేడా బతికిచ్చిందిరా కనిపించే స్వామి నేషనల్ హైవే నలభై ఎనిమిది. ఎంతసేపు తొక్కినా రాదే అసలుకే. ఆడికి పోయి ఆ స్పీడ్ బ్రేకర్ ఉండదు, ఆడికి పోయి చూస్తాను అసలు సూరత్ ఎన్ని కిలోమీటర్లు ఉందో ఈ నుంచి. ఏంది వారేడా చెప్పకూడదు ఇంక మాటలు, అంతసేపటికి వచ్చనే ఉండదు. ఇప్పటికి వచ్చిందయ్యా స్వామి. మొత్తానికి హైవేకి ఆ సూరత్ మనం వచ్చిన ప్లేస్కి ఇరవై ఆరు కిలోమీటర్లు ఉండదు. వీళ్ళు ఎవర్రా స్వామి, ఏ పక్కన వస్తుండారు నాయనా? ఇది యువతల సర్వీస్ రోడ్డు అయితే యువతలే వస్తూ ఉండారు. ఇరవై ఆరు కిలోమీటర్లు ఏ తొక్కుతా అంటే రాని రాదే. ఇప్పుడు వెళ్తున్నాము మనము నర్మదా నది వైపుగా ఉంది. ఇంకా అది ఒక ఉంది, రేపంతా తొక్కినంత ఉండదు. అబ్బా ఊపిరి వచ్చింది అయ్యా టౌన్లో నుంచి వచ్చే లోపల. ప్రజెంట్ మనమైతే ఒక రివర్ పైన ఉన్నాము, తపీ రివర్ అని. చూడండి, ఇది తపీ రివరు, చాలా పెద్దదే. కానీ మాస్ట్రో ఎక్కడ అంటారా, పైకి ఎక్కిచ్చేసాం. అక్కడ వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పి అవి పైకే ఎక్కిచ్చేసా. దీనిపైన ఈ జాయింట్లు చూడండి ఒకటి. సక్సెస్ఫుల్గా మన రైడ్లో ఇవాళ మూడో టోల్ ప్లాజా కూడా వచ్చేసింది. ఇది మరింత డిఫరెంట్గా ఉంది. తప్పకుండా మ్యాస్ట్రోతో ఇక్కడ ఒక క్లిక్ కిసిక్ కనిపించాలి. వచ్చేసాము ఇండియన్ ఎయిర్పోర్ట్స్కి, రోడ్ సైడ్ ఎయిర్పోర్ట్స్కి, టోల్ ప్లాజాస్కి. ఇక్కడైతే మరీ ఈ హోటల్స్, పెట్రోల్ పంప్స్ ఇలా వీటితో కలకలలాడిపోతూ ఉండదు ఈ పెట్రోల్ ఈ టోల్ ప్లాజా అనేది.
భలే ఉండదు అయితే, చూసే విధంగా అయినా బాగుండదు. ఇక్కడ పక్కనే పెట్రోల్ పంపు, ఆ విధంగా పక్కనే షాప్స్, అట్ట కూడా బాగుండదు. ఆడికి పోయి మన మ్యాచ్లో ఒక ఫోటో కిసిక్కని ఇద్దాము. సక్సెస్ఫుల్గా మన రైడ్లో మూడో పెట్రోల్ పంపు, ఇంచుమించు వంద కిలోమీటర్లు ఏమో వచ్చాం మనము. దానికే మూడోది వచ్చింది టోల్ ప్లాజా అనేది. వంద కిలోమీటర్లు ఇంచుమించు అయిందిలే వంద కిలోమీటర్లు. సూరత్కు అవతల రెండు, యువతల ఒకటి. ఇది దాటేసి వెళ్దాం. సూర్య అయితే ఇంకొక ఉంటాడు, ఇంకొక హాఫ్ అన్ అవరు. టైం అయితే ఇది కనిపించదు, ఇది కనిపించదు, నేను వినిపించాలి. టైం అయితే ఐదు నలభై అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఉంటాడు ఇంకొక అర్ధ గంట, వెళ్దాం. ఇంకొక పది కిలోమీటర్ల ఇంచుమించు చూద్దాం, పది కిలోమీటర్లు ఎన్నో. ఎయిర్పోర్ట్ అంటేనే బిజీగా ఉంటాయి ఫ్లైట్లతో, అట్లాంటిది రోడ్ సైడ్ ఎయిర్పోర్ట్ అంటే ఇంకా ఇంకా బిజీగా ఉంటుంది. ఏంటి ఇట్ట తీర్చండానని అనుకోవద్దు. ఇదే ఆ టోల్ ప్లాజాకి పక్కనే ఏ ఉంటాయి కదా వాష్రూమ్స్, ఇక్కడే ఛార్జింగ్ పెట్టి ఉన్నాను. రాత్రి పెట్టుకునింది ఆ పెట్రోల్ పంపులో. ఇంకా అదే కాస్త ఎడిటింగ్ చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటే పోతటి నుంచి ఇంక ఇప్పుడు దానికి వచ్చింది. ఇప్పుడు వెళ్తే వెల్ ఇప్పుడు వెళ్ళే స్టే కార్డ్ అయినా పెట్టుకోవచ్చు ఏమో, తక్కువగా ఉంటే ఒకసారి ఇంకేడెట్టా ఫ్రెష్ అప్ అయ్యాను, అందుకనే ఒక పది నిమిషాలు పెట్టుకొని పోదామని ఇక్కడ ఆగాను. ఈ విధంగా ఉంటాయి కొన్ని చోట్ల. సూర్య అయితే బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయినాడు. అక్కడక్కడ లైట్లు వెలుగుతూ ఉన్నాయి. మన మాస్ట్రో కూడా అక్కడ ఉంది. మనమైతే ఈ పెట్రోల్ పంపులో ఇవాళ స్టే. పెట్రోల్ పంప్ అంటే ఇక్కడే స్టే. వచ్చి అడిగాను, స్టాఫ్ని అడిగాను, సార్ని అడిగాను చెప్పారు. ఇక వెళ్ళి మేనేజర్ సార్ని అడిగితే సారేమో ఉండు అని చెప్పాడు. ఇదిగో ఇక్కడే రూమ్స్ ఉంటే ఆ రూముల్లో ఉండు అని చెప్పాడు. ఎక్కడైనా మనం టెంట్ వేసుకొని ఉండొచ్చు. ఈ ఊరైతే పిప్పోడా పిప్పోడా పిప్పడా ఏదో ఆ పిప్పోడా పిప్పోడా అనే ఊరు. ఈ ఊర్లోనే ఇండియన్ పెట్రోల్ పంపు. ఇవాళకైతే సుమారుగా వంద కిలోమీటర్ల పైనే ఆ రూట్ మ్యాప్ అయితే పెడతాను చూడండి. అబ్బా సూరత్లో అయితే వద్దురా బాబు వద్దు. పోయేటప్పుడేమో పది కిలోమీటర్లతో ఎంటర్ అయినాము, బయటకు వచ్చేటప్పుడేమో ఇరవై ఏడు కిలోమీటర్లు. అదే సగం డిసప్పాయింట్మెంట్ అదే అనుకోండి. ఇరవై ఏడు కిలోమీటర్లు ఏంది ఒక నేషనల్ హైవేకి బార్డర్గా ఏంది స్వామి, అంత దూరాన్ని ఏంది ఊరు అసలుకి.
అలా గడిచిపోయింది ఈరోజుకి మన డే అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగానే సూరత్ని అయితే విజిట్ చేశాము. శ్యామ్ మందిర్ని అయితే చూసాము. ఆ ఫ్లూట్ పట్టుకున్న విధానం అయితే సూపర్ అంటే సూపర్. ఇక రేపైతే వెళ్ళే ప్రదేశం రేపటికి చేరుకునే అంత దూరంలోనే ఉండాలి అని అనుకుంటున్నాను. చూడలేదు ఎంత ఉందో. ఇక అంతేనండి. ఇక క్యాంపింగ్ వీడియోతోనో లేకంటే ఇవాళ ట్రావెల్ వీడియోతోనో కలుద్దాం. ఉంటాను. ఇవాళైతే మామూలుగా చేయలేదనుకో. ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ దానిపైన వెహికల్స్ అయితే పోతున్నాయి చూడు, బుల్లెట్లు పోయినట్టే పోయినాయి. మొన్న రెండు రోజులు అడవి మార్గం కొండ మార్గాల్లోనే ప్రశాంతంగా అనిపించింది నాకైతే. N H forty eight forty six కంటే ఫార్టీ ఫోర్ కంటే ఇంకా ఎక్కువ ట్రాఫిక్గానే ఉంది. ఏంది అసలుకి చెవులైతే మారుమోగిపోయినాయి అనుకో. దానికి తోడు ఇంకా సూరత్కు వెళ్ళినానా, ఇంకా అటు చూడండి ఆ టౌన్లో ఆ జంక్షన్లలో ఆ ట్రాఫిక్, అబ్బా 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 వద్దురా స్వామి, నగరాలకే దండము, మారుమూల పల్లెల నుంచి వెళ్ళినా మేలు అనుకునే మాదిరిగా అయితే అనిపించింది నిజంగానే ఈరోజు. ఇక ఆ సూరత్ నుంచి బయటకు వద్దాం అనుకుంటే ఏడ నేషనల్ హైవే ఏడగానొచ్చంది, ఇరవై ఆరు కిలోమీటర్లు నేషనల్ హైవేకి రావడం ఏంది, ఒక ఊర్లోంచి ఇరవై ఆరు కిలోమీటర్లు ఏంది అసలుకి. చూసినందుకు thank you. Share చేయండి, లైక్ చేయండి. అయితే ఇక్కడ ఉంది ఈ పెట్రోల్ పంపులో, ఇక్కడ ఇక్కడైతే క్యాంపింగ్ వేసుకున్నాం అని చెప్పారు సార్ గారు. ఇక్కడే ఇవాళ మన క్యాంపింగ్ అనేది. కాకంటే చాలామంది చెప్పారు ఈ స్టేట్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని. గుజరాత్లోని కొన్ని ప్రదేశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. జాగ్రత్తగా అంటే జాగ్రత్తగానే ఉన్నాము. ఆ తర్వాత అంటే ఏం మాస్టరు ఏమంటావు, జై శ్రీరామ్ అన్నట్టే. అంటే ఏ కొన్ని ప్లేసుల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు చాలామంది వరకే. ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా గడిచిపోయింది. ఇక నైట్ అంటే నైట్ గడిచిపోతే ఈరోజు గడిచిపోయినట్టే. ఇక ఉంటా.